హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి వీడియోని మేము ముందుకైతే తీసుకొచ్చానండి. దమ్ బిర్యానీ అండి. ఈ దమ్ బిర్యానీని ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. ఇలా కనుక చేసి పెట్టారంటే బయట నుంచి తీసుకురాకుండా ఇంట్లోనే చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. దీనికి ముందుగా 2 ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలండి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇవి ఎక్కువసేపు వేయించుకున్నామంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి వస్తాయండి. ఎక్కువ ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి, ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ముందుగా అర కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ముందుగా చికెన్ని కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు, కారం, తగినంత ఉప్పు, అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా, 1 స్పూన్ మిరియాల పొడి, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని, అలాగే 1 కప్పు పెరుగు వేసుకుని, 2-3 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసుకుని వేసుకుని, 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని, ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకుని, ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. అలాగే ముందుగా మనం ఉల్లిపాయ ముక్కలు అనేవి వేయించుకున్నాం కదా, వేయించుకున్నప్పుడు మిగిలిన ఆయిల్ని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న పేస్ట్ని వేసుకున్నానండి. అలా అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్స్ కూడా ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా పట్టిస్తే కనుక మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత ఒక 40-45 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. చికెన్ ముక్క జ్యూసీ జ్యూసీగా వస్తుందండి ఇలా చేస్తే కనుక. ఇప్పుడు రైస్ కోసం బియ్యాన్ని నానబెడుతున్నానండి. ఈ గ్లాసుతో 2 గ్లాసుల వరకు బియ్యం అనేది వేసుకున్నాను. ఇవి అర కేజీ బియ్యం వరకు ఉంటాయి. నేను చికెన్ అనేది అర కేజీ తీసుకున్నానండి. దానికి అర కేజీ బియ్యం అనేది వేసుకున్నాను. ఇలా చేస్తే కనుక మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్ని ఉడికించడం కోసం ఒక గిన్నెలో 10 గ్లాసుల వరకు వాటర్ అనేది తీసుకున్నానండి. 2 గ్లాసులు బియ్యం వేసుకున్నాను కాబట్టి 10 గ్లాసుల వరకు వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనకి కావలసిన మసాలాలన్నీ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. దమ్ అనేది చేస్తున్నాం కదా. ఇప్పుడు చెక్క, జాపత్రి, మరాఠీ మొగ్గలు, లవంగ మొగ్గలు, అనాస పువ్వు, యాలకులు 4 స్పూన్ల వరకు కళ్ళుప్పుని వేసుకున్నానండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నానండి. ఇది 50% ఉడికిన తర్వాత మనకి రైస్ అనేది వేసుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు రైస్ అనేది స్టవ్ మీద పెడతాను. ఇప్పుడు ముందుగా చికెన్ అనేది ఉడికిస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇప్పుడు రైస్ ఉడికించడం కోసం వేరే స్టవ్ మీద ఈ ముందుగా వేసి పెట్టుకున్న వాటర్ స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ ఫ్రై అనేది చేస్తున్నాను కదా, అందులోంచి కొద్దిగా గ్రేవీ అనేది తీస్తున్నానండి. ఇది దమ్ పెట్టేటప్పుడు పైన వేసుకోవడానికి, అందుకని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ అనేది మరుగుతుందండి. రైస్ అనేది ముద్దలా కాకుండా పొడి పొడిగా రావడం కోసం ఒక చెక్క నిమ్మరసాన్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ దమ్ బిర్యానీ అనేది బాస్మతి రైస్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే మామూలు రైస్ తోటి చేస్తున్నాను. చికెన్ కలుపుకునేటప్పుడు చికెన్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకున్నానండి. ఇందులో కల్లుప్పు కూడా వేసుకున్నాను కాబట్టి ఇంకెక్కడ ఉప్పు అనేది యాడ్ చేయట్లేదు. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికిస్తే తొందరగా ఉడుకుతుంది. ఇది 70% వరకు మనం కుక్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా వేయించుకున్న చికెన్ ఫ్రైలో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక జాలిగరిటె తీసుకుని ఈ చికెన్ ఫ్రైలో వేసేసుకుంటున్నాను. నేను రెండు స్టవ్ల మీద రెండు పెట్టుకున్నాను కాబట్టి ఈజీగా తొందరగానే అయిపోతుందండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న గ్రేవీని దీనిపైన వేసేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ను కూడా ఇలా పైన వేసేసుకున్నానండి. ముందుగానే నేను కొంచెం నేతిలో పసుపు అనేది కలుపుకున్నాను. ఫుడ్ కలర్ వాడకుండా ఇలా నేతిలో పసుపు కలుపుకుని ఇలా వేసుకున్నామంటే కనుక కలర్ అనేది వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా మిగిలిన ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే మనం ముందు ఉడికించుకున్న రైస్ వాటర్లోంచి కొద్దిగా వాటర్ తీసుకుని ఇలా వేసుకోండి. నేను ఈ బిర్యానీలో ఫుడ్ కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ వాడలేదండి. ఇలా మూత పెట్టిన తర్వాత చిన్న రోల్ ఉంటుంది కదా, ఈ చిన్న రోల్ అనేది పెట్టుకున్నాను. 20 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచామండి. 20 నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆపేసి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఒకసారి ఇలా కలిపి చూడండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు, అంత బాగుంటుంది. నేను చికెన్ కూడా ఒక గంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఉంచానండి, ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా రావడం కోసం. అందుకని టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో మటన్ ఆవకాయ, చికెన్ ఆవకాయ, అలాగే రొయ్యల ఆవకాయ కూడా ఉన్నాయండి. కావాలనుకునే వారు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.